నువ్వు నా భూమి మూడు ఎకరాల భూమి నాది. మూడు ఎకరాల భూమిలో ఒక ఇరవై రెండు సెంట్లు వేరే వాళ్ళ దానిలో ఎక్కువ ఉంది. దానికోసం అని నేను నాలుగు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నా. సదస్సు పెట్టారు కదా రెవెన్యూ సదస్సు, దానిలో ఇచ్చొచ్చాను నేను.
అవును. గ్రామ సభలు కానీ గత ప్రభుత్వంలో ఏమైనా జరిగాయా?
గత ప్రభుత్వంలో ఏమో లేదు, పట్టించుకోలేదు, పెట్టలేదు అసలు. అది
ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జరిగుంటే ఎలా ఉండేది పరిస్థితి?
ల్యాండ్ టైటిల్ టైర్ ఉంటే ఇంట్లో కూర్చోవడం, ఇంక చేసేదేం లేదు. భూములు ఆయన ఆయన తీసుకునేవాడు, ఆయన ఎక్కడో పెట్టుకునేవాడు, తీసుకెళ్ళి తాకట్టు పెట్టేవాడు.
దగ్గర పెట్ట. అవును.
మేము ఏడవటం కూర్చొని.
సో అందుకే జనాలు కూడా తెలుసుకున్నారు ఈ రోజున అది ఇదని చెప్పాడు.
అదే ఏమంటే వాళ్ళు ఏదైనా అనేక రకాలుగా చెప్తారండి. ఏంటి ఏం చేశాడు ఆయన, ఏముంది, సరైన ఇది లేదు కాబట్టి రోడ్లు సరిలేవు. ఇప్పుడు అన్నీ కొద్దిగా ఇసుక ఒకటి, రోడ్లు ఒకటి, ఈయన వచ్చిన తర్వాత కొంచెం పర్వాలేదు. కొద్దిగా లేని వాళ్ళకి కూడా కొద్దిగా ఇల్లు కట్టుకోవడానికి కానివ్వండి, దేనికైనా ఇసుక అది పర్వాలా. అంత ముందు అంత ఇది కాదు. ఏమంటే జనం చేసిన తప్పు ఒకటి చెప్పమంటారా?
రాబో చెప్పండి.
అప్పుడే మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపించుంటే ఇవాళ ఇవన్నీ ఒక లైన్కి వచ్చాయి, వాళ్ళు మన భవిష్యత్తులు బాగుండేవి.
అవును.
ఓ నమ్మాడు, నెత్తి మీద చేతులు పెట్టాడు, ముద్దులు పెట్టాడు, అయిపోయింది. ఏముంది అక్కడ చివరి అన్ని గోతులు ఏమి అనుభవించాం కదా. అప్పుడు కొద్దిగా జనం మారి మళ్ళీ ఆయన ఓటేసారు.